హలో భయ్యా, అందరు ఎట్లున్నారు? బాగురా? నేనైతే వారమంతా లక్ష్మీ వ్రతం పనుల్లో బిజీగా ఉండి కనీసం మొక్కలకి వెళ్ళి తీరిక చూసుకోవడానికి అస్సలు టైం దొరకలేదు భయ్యా. కానీ రోజు నీళ్ళు కొట్టినా మొత్తానికి ఈ రోజు టైము తీరిక రెండు దొరికినాయి కాబట్టి కూరగాయల గార్డెన్లోకి వెళ్ళి చూస్తే మొక్కలన్నీ నల్లమల ఫారెస్ట్ లాగా పెరిగిపోయినాయి భయ్యా. కాయలేని మొక్కలకి కూడా కాయలు కాసి కొంచెం పెద్ద సైజులో కనిపించేసరికి తట్టుకోలేనంత సంతోషం వచ్చేసింది భయ్యా.
మరి నాయన ఎంత పొడుగుంది నాయన, పాములాగుంది చూడండి భయ్యా, పాములాగా ఉంది.
ఒక్కొక్క కాయ నా అరచేయి సైజ్ అంత టమోటాలు పాములాగా కనిపించి భయపెడుతున్నాం. ఇప్పుడు బీన్స్లో అసలు ఇంకా కాయలే రావు, అన్ని మేలు పువ్వులే వస్తున్నాయి అని నమ్మకం పోగొట్టుకొని బాధపడుతున్న నాకు నేనున్నా అంటూ ఒక పొట్లకాయ నాకు షాక్ ఇచ్చింది భయ్యా. ఇంకా ఏం కాయలు కాస్తాయి, మాకు చలికాలం కూడా స్టార్ట్ అవుతుంది అనుకుని బాధపడుతున్న నాకు దేవుడు ఫుల్ హ్యాపీ చేశాడు భయ్యా. ఇంతకీ మీ అందరికీ నా గార్డెన్లో పొట్లకాయ నచ్చినా లేదా?
మీకు ఒకటి చూపిస్తాను చూడండి భయ్యా, ఎంత హ్యాపీగా ఉందో నాకైతే చూడండి.
నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి భయ్యా.
చిన్నదాని ఆశ.